సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం వెళుతున్నాము Chirala వాడరేవుకి. అక్కడ ఉన్నటువంటి మార్కెట్ ఎండు చేపల మార్కెట్. అక్కడ ఉన్నటువంటి Chirala వాడరేవులో ఉన్నటువంటి ఎండు చేపల మార్కెట్ని మనం చూసుకొని ఈ యొక్క వీడియోని ముగిద్దాము. ప్రస్తుతం మనం రామాపురం వెళ్ళేటటువంటి దారిలో, అంటే రామాపురం బీచ్, Chirala పక్కనే ఉన్నటువంటి బీచ్ రామాపురం బీచ్. ఆ యొక్క రామాపురం బీచ్కి వెళ్ళేటువంటి దారిలో ఉన్నాము. అక్కడ నుంచి 3.5 కిలోమీటర్ల దూరంలో Chirala వాడరేవు ఉంటుంది. Chirala వాడరేవుకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎండు చేపల్ని మనం చూసుకుని ఈ యొక్క వీడియోని ముగిద్దాము. ప్రస్తుతం రామాపురం వచ్చున్నాము, రామాపురం బీచ్ దగ్గరికి. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో మనం ముందుకు వెళితే కనిపిస్తుంది సముద్రం. ఈ యొక్క రోడ్లో ఒక 3.5 కిలోమీటర్ల ముందుకెళ్తే మనకి Chirala వాడరేవు బీచ్ ఉంటుంది. అక్కడ ఎక్కువ సంఖ్యలో బోట్లు, చేపల వేట అనేది ఎక్కువగా Chirala వాడరేవు నుంచి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చున్నాము, మనం చూస్తున్నాము ఎండు చేపల మార్కెట్ Chirala. ఇక్కడ వచ్చేసి చేపల రకాలు గురకలని, సేవడాలని, నెత్తళ్ళని, కడ్డీలు, బొమ్మిడాయలని, అలాగే రొయ్య పొట్టు, ఇలా చాలా రకాలుగా ఉంటుంది. ఇక్కడ ఒక చేపను చూస్తున్నాము, ఒక పెద్ద చేపని ఆల్రెడీ వీళ్ళు అమ్మినట్టుగా, అంటే ఒక కోసి అమ్మినట్టుగా ఉన్నారు తూకం లెక్కలో మనం చూస్తున్నాము. అయితే చందోలు పక్కనే ఉన్నటువంటి చందోలు మార్కెట్తో పోలిస్తే ఇక్కడ ఉన్నటువంటి చేపల యొక్క రేట్లు, ఎండు చేపల రేట్లు కొంచెం ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ సముద్రంలో ఇక్కడే చేపల్ని పట్టి వాటిని ఉప్పు వేసి ఎండబెట్టి ఈ విధంగా ఎండు చేపలుగా వేసి అమ్మడం జరుగుతుంది. కానీ వీరు ఎక్కువగా చందోలు మార్కెట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నట్టుగా మనకి తెలిసి వచ్చినది. ఎందుకంటే అక్కడ ఉన్న రేట్లకి ఇక్కడ ఉన్నటువంటి రేట్లకి చాలా వ్యత్యాసంగా ఉన్నట్టుగా మనకి అనిపించినది. అక్కడ చందోల్లో ఆ యొక్క సంతలో సేవడాలు 150 రూపాయలు ఉంటే అదే సేవడాలు ఇక్కడ కేజీ 400, 450గా ఉన్నది. అలాగే ఏ ఐటెం తీసుకున్నా కానీ కేజీ 400, 450, 500 ఆ విధమైన రేటులో ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ ఇది నెత్తళ్ళు కేజీ 500. ఇప్పుడు మనం చూస్తుంది నెత్తళ్ళు కేజీ 500గా ఇక్కడ వాళ్ళు చెప్పడం జరిగినది. రొయ్యలు, ఏటి రొయ్యలు, ఆ పక్కన ఉన్నవి వచ్చేసి అవి సముద్రపు రొయ్యలు. ఏటి రొయ్యలు కొంచెం ఎక్కువ రేటు ఉంటుంది. అవి కూడా సేమ్ అంతే, కేజీ 400, 450 అట్లా చెప్తున్నారు. రొయ్య పొట్టు కూడా కేజీ 400 చెప్పడం జరిగింది. తోకలు కానీ అలాగే ఇతర గురకలు కానీ ఏ విధమైనటువంటి చేపను పట్టుకున్నా వారు కేజీ 400 రూపాయలు చెప్పడం జరిగినది. మనకి చందోలు సంతలో కేజీ 150 నుంచి 400, 450 అనేది హయ్యెస్ట్. కానీ ఇక్కడ Chirala ఎండు చేపల మార్కెట్ వాడరేవు మార్కెట్లో కేజీ 400 నుంచి ప్రారంభమైనవి. అంటే ఇది పర్యాటక ప్రాంతం కాబట్టి కొంచెం రేట్ అనేది అధికంగా ఉన్నట్టుగానే మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ పక్కన ఇంకొక షాపు కూడా ఉన్నది, అక్కడ కూడా వెళ్ళి మనం చూద్దాము. ఇక్కడ ఇవి శావిడాల ముక్కలు అన్నమాట. శావిడాలు బాగా ఎండిపోయిన తర్వాత ఎవరు కొనకుండా ఉన్నటువంటి చేపల్ని ఈ విధంగా ముక్కలుగా చేసి, అంటే శావిడాలంటే బారుగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, పొడుగ్గా, వాటిని ఈ విధంగా ముక్కలుగా చేసి అమ్మడం అన్నది జరుగుతుంది. కేజీ 450 అట్లా చెబుతున్నారు.
మరొకసారి మనం చందోలు సంతకి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా వారి చేతనే లైవ్ ఆ యొక్క చేపల యొక్క రేట్లని వారి చేతే లైవ్లో చెప్పించడం జరుగుతుంది. ఇక్కడ శావిడాలు అలాగే ఇప్పుడు మనం వేసేస్తున్నారు. ఒక పావు కేజీ వేయమంటే వారు 100 రూపాయలు చెప్పున్నారు. ఒక 100 రూపాయలకి మనం తీసుకుంటున్నాం. శావిడాలు, చప్పటి చేపలు 100 రూపాయలకి పావు కేజీ అని చెప్పి ఆవిడ వేసిస్తున్నది. చీలికలు అన్నమాట. ఇక్కడ పక్కన ఇంకొక షాప్ ఉన్నది, Chirala వాడరేవు ఎండు చేపల మార్కెట్లో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి చేపలను ప్రస్తుతం మనం చూస్తున్నాము. ఇవి పక్కన షాప్ అనమాట. ఇంకొక షాప్కి వచ్చాము. ఇవి కూడా నెత్తళ్ళే. ఇవి కేజీ 800. ఎందుకంత రేటు అంటే ఇవి శుభ్రం చేసి ఉన్నాయట. అంటే తలకాయలు కానీ పైన తోలు ఒలిచేసి మనకి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి శుభ్రం చేసి ఇస్తున్నారు. ఒక మాటలో శుభ్రం చేసి ఇచ్చినందువలన కేజీ 800 చెప్పున్నారు అతను. పక్కన శుభ్రం చేయకుండా ఇంకొకటి ఉన్నది, ఇది వచ్చేసి మనకి మామూలుగా 600 చెప్పారు కేజీ నెత్తళ్ళు. కాబట్టి ఈ యొక్క ధరలు అనేవి ఎక్కువగా ఉన్నాయని మనం చెప్పుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఏ రేటు ఎంత కేజీ ఏది అడిగినప్పటికీ 400, 450 నుంచి స్టార్ట్. ఇవి వచ్చేసి పండుగొప్ప చేప. ఇప్పుడు మొత్తం సాల్ట్ పూసి అద్దినట్టుగా కనిపిస్తూ ఉంది చేప ముక్క. అది పండుగొప్ప చేప అన్నమాట. అది ఫ్రై చేసుకొని వాడుకోవడం జరుగుతుంది. అతను చెప్తున్నారు, మేము కూడా అక్కడ నుంచి తీసుకొస్తాం అన్నట్టు చెప్తున్నారు. అక్కడ చందోలు సంత నుంచి కొన్ని చేపలు తీసుకొస్తాము, మాకు ఈ చేపలు ఇందాక మనం పండుగొప్ప చేపని ఈ చేప గురించి మాట్లాడుకున్నాము. కేజీ 500 అని చెప్పారు. ఈ చేప సాల్ట్ వేసి ఎండబెట్టి మనకి అమ్మడం జరుగుతుంది. కేజీ 500 కాడికి పండుగొప్ప చేప.
అలాగే తోక చేపలని, బొమ్మిడాయలు, అలాగే ఎండు రొయ్యలు. రొయ్యల్లో మళ్ళీ రెండు రకాలు, మంచినీటి రొయ్యలు, అలాగే మంచినీటి రొయ్యలు అంటే ఏటి రొయ్యలు, అలాగే సముద్రపు రొయ్యలు. ఇప్పుడు అక్కడ తీసుకున్నటువంటి చేపల్ని ఇక్కడ అతను నేను చూపిస్తున్నాను. వీటిని ఎంతకు తీసుకోవచ్చు అని చెప్పి అతను అడుగుతున్నాను. అతను ఏం చెప్పున్నారంటే, ఇవి బాగా ఎండబెట్టి ఎండిన తర్వాత శావిడాలు రంగు మారుతున్న తరుణంలో ఈ విధంగా ముక్కలు కోసి అమ్మడం అనేది జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏ విధమైన ఎక్కడ పక్కన ఏ మార్కెట్కి వెళ్ళినప్పటికీ ఈ యొక్క ప్రాంతంలో సేమ్ ఇదే రేటు కొనసాగుతుంది. కాబట్టి మనం ఈసారి చందోలు సంతకు వెళ్ళి అక్కడ వారి చేతే ఆ యొక్క రేట్లు చెప్పించడం జరుగుతుంది. ఇవి బొమ్మిడాయలు, కడ్డీ చేపలను కూడా అంటారు. ఇవి కూడా సేమ్ అదే రేటు. ప్రస్తుతం మనం Chirala ఎండు చేపల మార్కెట్లో ఉన్నాము. ఇక్కడ కూడా సేమ్ ఒక 100 రూపాయలకి తీసుకోవడం జరిగింది బొమ్మిడాయలు. 100 రూపాయలు అంటే పావు కేజీ, సేమ్ అదే రేటు. ఇక్కడ సముద్రం దగ్గరగా ఉండటం వలన ఇక్కడ పట్టినటువంటి చేపలు వారు ఎండబెట్టి వారు పడవలో ఒక వారం రోజులు 10 రోజులు అట్లా వెళ్ళిపోయి లోపల అక్కడే ఉంటూ ఆ యొక్క ఎంతో కష్టపడి ఆ యొక్క చేపల్ని వాళ్ళు పట్టి ఇక్కడ జీవనం సాగిస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఎక్కువగా రేట్లు అడిగి తీసుకోవడం బాగుండదు కాబట్టి ఆ యొక్క రేట్లకి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మనం ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.